తన్ను తన పరిసరాలను సృష్టిస్తున్నాడు. తర్వాత అవన్నీ వానిలోనే అణిగిపోతున్నాయి. ద్రష్టతో సహా ఏకమనేకమైంది. అలాగే జాగ్రత్తలో కూడా ఒకడు అనేకుడవుతాడు. విషయ ప్రపంచం నిజానికి ద్రష్ట ప్రపంచం. Very interest. కలగంటున్నవాడు తన్ను అహంకారంగా ద్రష్టగా తన పరిసరాలను సృష్టిస్తున్నాడు. అంతే కదండి. మనం కలలు కనేటప్పుడు ఆ కలలో అనేక రకాలైనటువంటి వ్యక్తులు, జంతువులు, ప్రదేశాలు ఎన్నో మనకు వస్తున్నాయి. వీటన్నిటిని సృష్టించింది ఎవరు? ఏనా కలగనేవాడే నువ్వే. ఏరేవాడు నేను వచ్చి నీ కలలో నేను సృష్టించలేను కదా. కలలో అనేక రకాల పాములు, జంతువులు, పులులు, విమానాలు, అసలు ప్రపంచాన్నే సృష్టిస్తున్నాడు వీడు. ఇది ఆశ్చర్యం అండి. కలలు కంటున్నప్పుడు వీటన్నింటిని సృష్టించింది నువ్వే. నీ కలలో వేరే వ్యక్తి ఇవన్నీ పెట్టలేడు కదా. కలలు కనేటప్పుడు అహంకారం, నీ అహంకారంగా ద్రష్టగా తన పరిసరాలను సృష్టిస్తున్నాడు. తరువాత నీకు మెలకు వచ్చినప్పుడు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి? ఆలోచించండి, ఎక్కడికి వెళ్ళాయి? ఎక్కడున్నాయి? ఆడికి వెళ్ళినాయా? నీలోకే వెళ్ళినాయి. బాగా వినండి, నీలోకే వెళ్ళినాయి. ఇప్పుడు సృష్టికర్త ఎవరు? బ్రహ్మదేవుడు ఎవరప్పుడు? నువ్వే. లయకారుడు ఎవరు? నువ్వే. కళ చూసిన విష్ణువు ఎవరు? పరిపాలకుడు ఎవరు? నువ్వే. ఇప్పుడు చెప్పారు, బ్రహ్మదేవుడు నీవే. ఆ కళను ఆస్వాంతంగా చూసి ఆనందపడి సుఖాలు దుఃఖాలు ఇన్ని చూసి ఆ రాత్రంతా మహావిష్ణువులాగా పడుకొని చూసింది ఎవరు? నువ్వే. వాటిని తనలోనే లయం చేసుకునేది ఎవరు? నువ్వే. ఇప్పుడు అర్థమైంది నాన్న? ఇంతే. కాబట్టి బ్రహ్మవు నువ్వే, విష్ణువు నువ్వే, రుద్రుడు నువ్వే. అది కథ. ఇది అసలు అర్థం. ఇలా నీకు చెప్తే అర్థం కాదు కాబట్టి, ధైర్యం లేదు కాబట్టి ఈ కథను వాళ్ళు ఇంకొక రకంగా చెప్పారు. ఇది వ్యక్తిగతమైంది. ఈ విధంగా పెద్ద స్థాయిలో జరిగితే అది శివుడు. ఇది వెష్టి సమిష్టిగా జరిగితే ఈ ప్రపంచమంతా ఆయన దేహం. మనందరి యొక్క జాగృతి ఆయన జాగృతి, మనందరి యొక్క కలలు ఆయన కలలు. ఓకే, ఇది వెష్టి వ్యక్తిగతంగా జరిగితే మంది, అందరిది సమిష్టిగా జరిగితే శివుడిది. ఏ సార్ అర్థమవుతుందా సార్?
అర్థం కాకపోవడానికి ఏమన్నా సార్ అంటారా? వ్యక్తిగతంగా జరిగితే వ్యష్టి, సమిష్టిగా జరుగుతుంటే దాన్ని శివుడిది. మనందరం కలిస్తేనే శివుడు, మళ్ళీ సపరేట్గా శివుడు లేడు. ఓకే, ఇది వినడానికి ధైర్యం కావాలి. ఈ ధైర్యం ఉంటేనే దాన్ని వినగలం. ఓహో, అన్ని మనలోనే జరుగుతున్నాయి. ద్రష్టతో సహా ఏకం అనేకమైంది. ఈ ద్రష్టతో సహా ఏకంగా ఉన్నవాడు ఏమైనాడు? అనేకమైనాడు. కలలో ఎన్ని రూపాలు పొందాడో చూడండి. విమానం అన్నాడు, బిల్డింగ్ అన్నాడు, దేశాలు అన్నాడు, పావులు అన్నాడు, కుక్కలు అన్నాడు, మనుషులు అన్నాడు, ఇన్ని అవతారాలు ధరించాడు. ఈడే ద్రష్ట. ఏకము అనేకమైంది. అలాగే జాగ్రత్తలో కూడా ఒకడు అనేకుడు అవుతున్నాడు. మరి స్వప్నంలో మాత్రం అర్థమైంది, ఇక్కడ కూడా ఇన్ని రూపాలుగా ఉన్నది, ఈ ఒకడే అనేకంగా కనిపిస్తూ ఉన్నాడు. అది పడుకొని కనే కళ, ఇది నడుస్తూ కూర్చొని ఉండే కళ, ఇది మేలుకొని ఉండి కళ, అది నిద్రపోయేటప్పుడు కళ. అర్థమైందా? కలలో ఏ విధంగా అయితే నీవు ఒకడివే అనేకుడుగా అయి ఆ ద్రష్ట ప్రపంచాన్ని చూశావో, జాగృతిలో కూడా నీ ఒక్కడివే కలలో లాగే అనేకాన్ని చూస్తూ ఉన్నావయా. ఇక కలకి జాగ్రత్త అవస్థకు తేడా ఎక్కడది? ఇక్కడ మేలుకోనుండి కలగంటున్నావు, అయితే దురదృష్టం ఇది నిజం అనుకుంటున్నావు, అది కల అనుకుంటున్నావు. ఇక్కడ బెడిసి కొట్టింది. మహాత్ములకి ఇది కలే, అది కలే. నీకు కూడా తెలుసుకుంటే ఇది కూడా కలే. ఇలలో జరిగేటివన్నీ కలే, ఇది కూడా కలే అనుకో. అనుకుంటే సుఖ దుఃఖములు లేవు. కలలో మనకు బాగలే, కలలో మనకు బాగలే, లేస్తానే అమ్మా అది కలే లేరబ్బా అనుకుంటే ఇక్కడ బాధలు కూడా సంతోషమే, అదో నిమిత్తం మాత్రం జరిగిపోతూ ఉన్నాయి, ఏదో జరుగుతూ ఉంది, ఏదో జరుగుతుంది పోండి. అందుకని రమణ భగవాన్లు జరిగేది జరుగుతూ ఉంటుంది పోండయా. అందుకనే తాత్వికులు జరిగేదంతా మంచి పనే అనుకోవడమే మనిషి పని. పో, అని ఎందుకన్నారంటే ఇది దాని అంతరార్థం. ఇప్పుడు అర్థమైంది నాన్న? ద్రష్ట ప్రపంచమే ఇది, మేలుకొని ఉండే కళే, ఇది కూడా కళే. ఈ కళ రాత్రి మనం కలగనేటప్పటికీ ఇది మాయమైపోయింది, ఆ కళలో ఎంటర్ అయిపోయినాం, అప్పుడు ఇది కనబడదు. ఇప్పుడు మేలుకొని ఈ కళ కనేటప్పుడు రాత్రి కళ మాయమైపోయింది, ఇప్పుడు రాత్రి కళ లేదు మనకు. అయితే ఈ రెంట్లో తేడా ఎందుకు వచ్చిందంటే ఇది నిజం అనుకుంటున్నాం, అది కళ అనుకుంటున్నాం. కళలోకి వెళ్ళినప్పుడు ఇది కూడా అబద్ధమే. కళ కనేంత వరకు అది నిజం అనుకుంటుంటాం.
కానీ అది గుర్తుంటుంది కదా జాగ్రత్తలో ఉన్నప్పుడు.
జాగృతిలోకి వచ్చినప్పుడు ఇది గుర్తుంది కదా, అది గుర్తుంది, ఇది కూడా గుర్తున్నది కదా. ఇప్పుడు ఎంత గుర్తులే మనక?
ఈ గుర్తే ఆడ కనిపిస్తాం.
ఈ గుర్తులు ఆడ కనిపిస్తుండేది. ఈ గుర్తులే ఇవేమైతే మనం మెమరీ వేసుకున్నామో ఈ గుర్తులన్నీ మన కళలో డంప్ అవుతాయి. ఆ మనుషులే అవన్నీ మన మనోమదనంలో ఉన్నాయి, ఇవన్నీ అవన్నీ కళ రూపంలో వస్తుంటాయి. ఈ విధంగానే ఏ విధంగా అయితే వర్షం సముద్రములో నీరు ఆవిరై మేఘ రూపంలోకి వెళ్ళి భూమి మీద పడి ఈ భూమిలో నీళ్ళే మళ్ళీ నదులుగా ప్రవాహం చెంది మళ్ళీ సముద్రంలోకి వెళ్తే సైక్లింగ్. జాగృత అవస్థలో కలల కన్న కలలే మళ్ళీ స్వప్నంలోకి ఎంటర్ అవుతుంటాయి. స్వప్నంలో వచ్చినటువంటివే మళ్ళీ జాగృతిలోకి రొటీన్. ఈ విధంగా తిరిగి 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 చక్రంలో పడిపోతుంది. దీని నుంచి బయటపడే మార్గమే లేదా? ఉంది. అది వాళ్ళు చెప్తున్నది. కాబట్టి అలాగే జాగ్రత్తలో కూడా ఒకడు అనేక అవుతాడు. విషయ ప్రపంచం నిజానికి ద్రష్ట ప్రపంచం. ఎంత పాయింట్ చూడండి. కనబడే విషయ ప్రపంచం అంతా కూడా మనం సృష్టించుకున్నటువంటి ప్రపంచమా కాదా? మందే. మనం సృష్టించిన ప్రపంచమే ఇది. ఇది భగవంతుడు సృష్టించింది కాదయా, నువ్వు సృష్టించుకుంటున్నావు. ఇది ద్రష్ట ప్రపంచమే కానీ భగవంతుని ప్రపంచం కాదు. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి ఇది ద్రష్ట ప్రపంచం అనని భగవాన్ రమణులు మనకు ఒక చక్కగా సెలవిచ్చారు.